Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సినిమాకి కూసుపాటి శ్రీలక్ష్మి నిర్మాతగా, దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ, హీరో శ్రీరామ్, హీరోయిన్ మిథున ప్రియ తదితరులు నటించిన మైండ్ గేమ్ సినిమా రెండు రాష్ట్రాల్లో విడుదలై విజయం సాధించినది. ఇప్పుడు ఊర్వశి ఓటీటీ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ఈ నెల 25వ తేదీ నుండి ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్నది. కావున సినిమా అభిమానులు, ప్రేక్షకులు ఊర్వశి ఓటీటీ ద్వారా వీక్షించవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ మంచి విజయం సాధించిన cinema mind game OTT platform ద్వారా ప్రేక్షకులకు అందుబాటులోకి రావడం సంతోషంగా ఉందని అన్నారు. హీరో శ్రీరామ్ మాట్లాడుతూ తాను నటించిన 10 సినిమాలలో 6 సినిమాలు విడుదల అయ్యాయని, త్వరలో 4 సినిమాలు విడుదల కానున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నటులు పీర్ కుమార్, కిషోర్, శ్రీహరి, రాహుల్ యాదవ్, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకేనా? ముందు అందరికీ నమస్కారాలు.
Okay sir.
చాలా సంతోషం. సినిమా అంటే ఎక్కడో హైదరాబాద్లోనో బాంబేలోనో చూసేవాళ్ళం ఆ షూటింగ్లు. ఈరోజు nellore లో అనేక సినిమాలు షూటింగ్ జరగటము, అనేక రిలీజ్ అవటం, కృష్ణకిషోర్ లాంటి డైరెక్టర్ మనకు దొరకటం అదృష్టం. దాసనారాయణ గారు శిష్యుడైన ఒక కమిట్మెంటు, ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా సినిమా తీయటంలో ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన దాంట్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. దాంట్లో ముఖ్యంగా మైండ్ గేమ్ రిలీజ్ అయింది. నిర్మాతకి కూసుపాటి శ్రీలక్ష్మి గారు, కప్పా మురళి గారు వాళ్ళు ప్రొడ్యూసర్స్. వారి ఆధ్వర్యంలో సినిమా రిలీజ్ అవటము, అన్నీ అంటే ఒక స్టేట్ కాదు రెండు స్టేట్ రిలీజ్ అవటము, వాళ్ళ డబ్బులు రావటము, దాంతో కూడా ఇప్పుడు సినిమా ప్రపంచానికి బలమైన ఆయుధం ఓటీటీ ప్లాట్ఫామ్. ఓటీటీ ప్లాట్ఫామ్లో మన సినిమాలైన ఖర్చు సగం ఇస్తున్నారు వాళ్ళు. అది ఒక అదృష్టం. ఇప్పుడు ఆ మైండ్ గేము రేపు 25వ తారీఖు ఊర్వశి
ఊర్వశి.
ఓటీటీ దాంట్లో వస్తుంది. తప్పకుండా ప్రజలు, ఎందుకంటే మీరు చూసే ప్రతి దాంట్లో సినిమాలో కొంత నిర్మాతకు డబ్బులు వస్తాయి. డైరెక్టర్ కృష్ణకిషోర్ గారికి, హీరో శ్రీరామ్ గారికి, అలాగే మా nellore అమ్మాయి విజయప్రియ గారు, వారు ఎప్పుడు కూడా ఫేస్బుక్లో కనపడుతుంటారు, రోజు చూస్తుంటాము. వారు కూడా ఇది నటించడం జరిగింది. కాబట్టి మీరు ఒక ప్రోత్సహించాలంటే ఒక ఎంత ఖర్చు సినిమా దాంట్లో ఒకటి చూస్తే కొంత భాగము నిర్మాతకు వస్తుంది. సినిమా కూడా చాలా హోమ్లీగా అంటే ఒక ఫ్యామిలీ టైప్లో సినిమా వచ్చింది. కాబట్టి తప్పకుండా మీరు ఒక సినిమా చూడండి. అలాగే కృష్ణకృష్ణ గారు ఒక భారీ బడ్జెట్తో, మిథునప్రియ గారు ఇద్దరు కలిసి ఒక భారీ బడ్జెట్తో తనికెళ్ళ భరణి గారిని ఫస్ట్ టైం మా nellore సినిమాలో నటించడం, వారిని 10 days ఇక్కడే షూటింగ్ చేసుకొని, అది కూడా అసుర
సంహారం.
సంహారం సినిమా, అది కూడా రిలీజ్ దగ్గరలో ఉంది. కాబట్టి మన ఇంకా శ్రీరామ్ చెప్పలేదండి, ఎందుకంటే సినిమా పూర్తవద్దా లేదని కాదండి, దానికి ఒక ఫ్యాషన్ ట్రై చేయాలి. శ్రీరాము అనేక సినిమాలు ట్రై చేస్తున్నాడు, అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. దీంట్లో కూడా హీరో, అలాగే మా అందరి మా రాముడు అందరి వాడు సినిమా కూడా తొందరలో రిలీజ్కి ఉంది.
నారాముడు అందరివాడు.
అంటే ఆయన ఈ మధ్య నేను వెళ్ళాను ఇక్కడ, ఏ ఊరిది, మంచి ఐటమ్ సాంగ్ కూడా చూశారు. ఒక ఆశయం ఉన్నవాడు, వీరికి సపోర్టింగ్ అనేక మంది ప్రొడ్యూసర్ గారు.
హాయ్ అండి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ నా హృదయపూర్వక నమస్కారాలు. మైండ్ గేమ్ ఇటీవల కాలంలో బ్రహ్మాండంగా Nellore లోనే అద్భుతంగా ఆడియో ఫంక్షన్ కూడా బ్రహ్మాండంగా జరిగింది. దానికి పెద్దగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు 25 కళాసంఘ అధ్యక్షులుగా ఆయన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే వ్యక్తి. ఆ సార్ వల్ల మైండ్ గేమ్ బ్రహ్మాండంగా ఆడియో ఫంక్షన్ జరిగింది. అదేవిధంగా ఆ ఫంక్షన్ అయిపోతే వెంటనే థియేటర్ రిలీజ్ చేసాము. లీలామహల్లో, లీలామహల్ రైన్ థియేటర్ రెండు థియేటర్లో ఒకే రోజు హౌస్ఫుల్ కలెక్షన్గా వచ్చింది. ఆడ బ్రహ్మాండంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చేతుకుండా మారాముడు అందరువాడు, డైనమిక్, డేరింగ్ అండ్ డాషింగు ఇట్లాగే చెప్పుకుంటూ పోతే 5-6 సినిమాల దాకా సార్ గారు చేతుకుండా ఓపెన్ చేయటము, నాకు ఎక్కడ ఎలాంటి సినిమా బ్రేక్ లేకుండా ఏకదాటిగా నాకు సినిమాలు రావటం నాకు హృదయపూర్వక నమస్కారం సార్. జీవితాంతం మేము రుణం ఉంచుకోము, ఎందుకంటే మాకు మీలాంటి వాళ్ళు లేకుంటే మేము ఈ సినిమా కూడా తీయలేము ఓపెన్గా చెప్పాలంటే. అదేవిధంగా వాసు గారి గురించి చెప్పాలంటే ఆయన మైండ్ గేమ్ సినిమాకి శ్రీలక్ష్మి గారు నిర్మాతగా, కప్ప మురళి గారు చేయటం, ఆ సినిమాలో మెయిన్ విలన్ చేయటం మన వాసు గారికి, మహేంద్ర గారికి, మన ప్రవీణ్ గారికి, మన కీరవాణి, కిషోరు, మిథున ప్రియ గారు అద్భుతంగా చేసింది. దీంట్లో నాకు మర్దాల క్యారెక్టరు అద్భుతంగా చేసింది మేడం గారికి. ఈ సినిమాకి మా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారు అన్నయ్య నాకు ఆ సినిమాకి కూడా ఎలాంటి డైలాగ్ చేత కాకుండా కానీ నిదానంగా చెప్పి నేర్చుకుని ఆయన బాగా చేయి చెప్పే వ్యక్తి మా కృష్ణకిషోర్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఎందుకంటే మనకు అన్నం పెట్టినవాడిని కానీ ఏదైనా డైరెక్షన్ నేర్పించిన వాడిని కానీ మనం మర్చిపోకూడదు, అది మనకే పాపం. అది కొంతమంది మర్చిపోయి అనుకుంటారు, కానీ ఏదైనా కానీ మన సినిమా వాళ్ళకి కలిసి ఉంటే కళ సుఖం అన్నట్టు అందరూ కలిసికట్టుగా ఉండాలా. మన Nellore లో బ్రహ్మాండంగా కృష్ణారెడ్డి గారు ఎవరికైనా హెల్పింగ్ చేస్తారు. ఇటీవల కాలంలో ఎన్నో సినిమాలు కూడా ఆయన లొకేషన్ ఇప్పించడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం మనం పైకి రావాలనుకోకూడదు, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు మేము. కాబట్టి మా అన్నయ్య మా సినిమా డైనమిక్ సినిమా రేపు నెలాఖరులో థియేటర్ కానుంది, అది కూడా అంతా పూర్తయింది, ఆర్ఆర్ అవుతుంది. ఆ సినిమా కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మరియు మైండ్ గేమ్ సినిమా ఒక డబల్ రోల్ అద్భుతంగా చేశానండి. దాంట్లో కూడా నాకు ఆ సినిమా పాటలు కానీ ఫైట్లు కానీ అద్భుతంగా వచ్చాయి. ఈ సినిమా కూడా మనకు రేపు 25 నుంచి ఊర్వశి ఓటీటీ ఛానల్లో అద్భుతంగా వస్తుంది. హెచ్డి క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలాంటి రాజీ పడకుండా ప్రతి ఒక్కరూ మీరు మా జిల్లా వాళ్ళు కాకుండా అందరూ కూడా ఆ సినిమా చూసి మమ్మల్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. ఆ సినిమా చూస్తే మాకు ఎన్నో సినిమాలు కూడా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే ఓపెన్గా చెప్పాలంటే మారావుడు అద్దరివాడు సినిమా గురించి చెప్పాలంటే ప్రెస్ మీట్ అయ్యింది. ఆ సినిమా చూసి ఆ కృష్ణారెడ్డి గారు ఉన్న మాటలు, ఎందుకంటే సినిమా కళాకారులు బాగుండాలని చెప్పి ఆయన చెప్పినా బట్టే మా లక్ష్మణరావు గారు నిర్మాత గారు వచ్చాడు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి నిజం చెప్తాడని నమ్మకం వాడికి. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని మారావుడి సినిమా అద్భుతంగా తీసాము. అది కూడా నెక్స్ట్ మంత్ జనవరి పోయినాక సినిమా రిలీజ్ ఉంటుంది. రేపు నెల 15వ తేదీ ఆడికి గెస్ట్గా రావాలని మా కృష్ణారెడ్డి గారిని సభాముఖంగా చెప్తున్నాను. మారావణ సినిమా కూడా అద్భుతంగా వచ్చింది. రేపు నెల 15 రిలీజ్ ఉంటుంది. కాబట్టి డైనమిక్ అన్నీ వరుసగా వస్తున్నాయి. మీరు మైండ్ గేమ్ సినిమాని ఖచ్చితంగా ఓటీటీలో చూస్తారని, ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ నేను మీ హీరో శ్రీరామ్. జై హింద్.
చెప్పండి.
ఆల్రెడీ వేటా సినిమా బ్రహ్మాండంగా ఆడిందండి. బీసీని యాప్లో ఓటీటీలో వచ్చింది. మరియు రాఘవ గారి క్యారప్ రాజమండ్రి అది కూడా బీసీని ఓటీటీలో వచ్చింది. అదేవిధంగా మైండ్ గేమ్ సినిమా కూడా ఇప్పుడు ఓటీటీలో మూడో సినిమా అనేది వస్తుందండి. ఆల్రెడీ నేను తీసింది 10 సినిమాలు తీస్తే 6 సినిమాలు రిలీజ్ అయ్యి ఉన్నాయి. కొన్ని థియేటర్లో ఉన్నాయి, కొన్ని ఓటీటీలో వచ్చున్నాయి. కాబట్టి ఇది 10వ సినిమాగా నేను మారావుడు అందులోవాడు భారీ ప్రాజెక్టు nellore లో ఎవరు తీని విధంగా 3 కోట్లు పెట్టి సినిమా తీసిన సినిమా మారావుడు అందులోవాడు. ఆ సినిమాకి ఏ సినిమా అయినా ఒకటే నాకు, కానీ భారీ బడ్జెట్తో వచ్చిన చిత్రం మైండ్ గేమ్. కాబట్టి ఆ మైండ్ గేమ్ సినిమా ఒక 70 లక్షలు తీసాము. మారావుడు అందులోవాడు 3 కోట్లు తీసాము. కాబట్టి ఏదైనా కానీ సినిమా కాబట్టి నాకు అన్నం పెట్టిన సినిమా మైండ్ గేమ్ nellore లో. కాబట్టి ఆ వాసు గారు లక్షణంగా ఓటీటీలో మంచి డబ్బులు వచ్చి ఆయన మంచిగా ఎన్నో సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం అండి. nellore లో ఏ సినిమా కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి బ్లెస్సింగ్స్ లేకుండా జరిగింది లేదు. నేను ఇప్పటికీ 12 సినిమాలు పూర్తి చేశాను. ఈ 12 సినిమాల వెనక కూడా కనపడిన ఒక అభయహస్తంలాగా అమరావతి కృష్ణారెడ్డి గారు నిలబడి నన్ను బ్లెస్ చేశారు. ఆయన బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంత దూరం రావడం అనేది జరగదు. అలాగే ఇప్పుడు ఈ మైండ్ గేమ్ సినిమా nellore లో ఉన్న కళాకారులతోనూ సాంకేతిక నిపుణులతో రూపొందించి విడుదల చేశాము. ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే, nellore లో రూపొందిన చాలా సినిమాల్లో ఒకేసారి 23 సెంటర్లు రిలీజ్ అయింది ఈ సినిమానే. ఇప్పటివరకు అలాగే ఈ సినిమాకి జరగలేదు. అలాగే రెయిన్ స్క్వేర్లో ఏకదాటిగా 11 రోజులు విజయవంతంగా ఇది ప్రదర్శితమైంది.
ఫ్యామిలీ ఆడియన్స్ చేరువైంది. అలాగే ఇప్పుడు ఊర్వశి ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ నెల 25 నుంచి వరల్డ్ వైడ్గా స్ట్రీమింగ్ కాబోతుంది. కూస్పాటి వాసు గారు, కూస్పాటి శ్రీలక్ష్మి గారు ఈ సినిమాకి నిర్మాతలు వ్యవహరించారు. అలాగే కప్పా మురళి గారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ లేకుంటే ఈరోజు మైండ్ గేమ్ సినిమా లేకపోయి ఉంటే nellore లో మాకు ఇంత బేస్ ఉండేది కాదు. వాళ్ళకి మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా సినిమాలో ఎప్పుడు <clears throat> రెండు కళ్ళుగా నిలబడ్డ వాళ్ళు మా హీరో శ్రీరామ్, అలాగే హీరోయిన్ మిథునప్రియ. వీళ్ళిద్దరూ నా సినిమాలో ఈక్వల్ పార్ట్, సమాంతరంగా ఒక జర్నీ లాగా జరుగుతూ వచ్చింది. శ్రీరామ్తో ఇంకా ఇది మైండ్ గేమ్ కాకుండా వేట, డేరింగ్ అండ్ డాషింగ్, డైనమిక్, త్వరలో ఇంకొక కొత్త సినిమా కూడా చేయబోతున్నాం. అలాగే మిథున్ ప్రియ గారితో అసుర సంహారం అని ఒక భారీ బడ్జెట్ సినిమా nellore లోని పూర్తి చేశాము. అది త్వరలో రిలీజ్కి వస్తుంది. ఈ సినిమాలో ఇంకా మన nellore లో చాలా టాలెంటెడ్ ఉన్నటువంటి నటులు ఉన్నారు. ముఖ్యంగా కిషోర్, అతను కూడా త్వరలో ఒక కథానాయకుడిగా ఒక సినిమా చేయబోతున్నాడు. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే పీర్ కుమార్ కూడా వెరీ ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. అలాగే శ్రీహరి గారు, వీళ్ళందరూ నా టీంలో ఎప్పుడూ ఉన్నారు. వీళ్ళు కలిపి పనిచేయడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. శ్రీరామ్ కూడా మా రాముడు అందరివాడు అనే సినిమా ద్వారా ఒక పెద్ద సినిమా చేసి తను కూడా ఒక మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అవబోతున్నాడు. శ్రీరామ్ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు 25న ఇది ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మీరందరూ చూసి ఆదరిస్తారని ఆశిస్తూ thank you. ఇటు కూర్చోండి.
అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. 2018లో నా కెరియర్ స్టార్ట్ అయింది. చిన్న కెమెరా పెట్టుకొని ఆ మూవీ ఓపెనింగ్కి అమరావతి కృష్ణారెడ్డి సారే ఫస్ట్ టైం నేను చూశాను. ఇక్కడే మన విజయ్ మహల్ గేట్ దగ్గర ఆ మూవీ ఓపెనింగ్ అయింది. అప్పుడు ఫస్ట్ టైం నన్ను సార్ హీరోయిన్ రామ్మ అని పిలిచారు. అప్పటికి నేను ఏమీ చేయలేదు. నిజంగా అప్పటి నుంచి సార్ గుర్తు నాకు. ఇప్పటికి నేను చేసిన చాలా ఫిలిమ్స్కి లొకేషన్స్ కావచ్చు, ఏ హెల్ప్ అడిగినా ముందున్నారు. Thank you so much sir. అలానే మైండ్ గేమ్ తొందరలో ఓటీటీలో వస్తుంది. ఇంకా మీడియా మిత్రులకి ఎంతగానో సపోర్ట్ చేశారు. చిన్న ఫిలిమ్స్ అయినప్పటికీ స్పెషల్లీ 123 ఛానల్ నా షార్ట్ ఫిలిమ్స్తో సహా రిలీజ్ చేశారు. కొన్ని మిలియన్ వ్యూవర్షిప్ వచ్చింది 123 నుంచి. విక్రమ్ గారు అనుకుంటాను. Thank you so much sir. మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ఈరోజు నేను ఈ ప్లేస్లో ఉన్నాను. ఇంకా అసురు సంహారం కూడా తొందరలో రిలీజ్లో ఉంది. ఇంకా నాతో యాక్ట్ చేసినటువంటి అందరికీ all the best. Mind game team. Thank you so much.